Welcome to psychology Lakshmi Ganesh YouTube channel. So Telangana రాష్ట్రంలో నిర్వహించబడుతున్నటువంటి టెట్ పరీక్షల్లో భాగంగా ఈరోజు అనగా 20 జూన్ 2025న మార్నింగ్ సెషన్లో నిర్వహించినటువంటి పరీక్ష, ఆ పరీక్షలో వచ్చినటువంటి ప్రశ్నలను ఈ వీడియో సెషన్లో పరిశీలిద్దాము. సో వీడియోను వాచ్ చేస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా తప్పనిసరిగా వీడియోను లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. సో ఇందులో ఒక ప్రశ్న, RT act 2009 section 12, section 12 ఇది యాక్చువల్గా సెక్షన్ 12, అందులో clause C, section 12 clause C అనేటువంటి అంశం పైన క్వశ్చన్ చేసి ఉన్నారు. మనకు సెక్షన్ 12 క్లాజ్ సి ఏమని తెలియజేస్తుంది అంటే, సో ప్రైవేట్ పాఠశాలలు అంటే అన్ఎయిడెడ్ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో ఈ అన్ఎయిడెడ్ పాఠశాలలు బలహీన వర్గాలకు చెందినటువంటి పిల్లలు అంటే scheduled caste, scheduled tribe, backward classes, other backward classes. So వీరికి ప్రతికూల వర్గాలకు చెందినటువంటి పిల్లలు, ప్రతికూల వర్గాల పిల్లలు అంటే అనాథలు, వీధి బాలలు, హెచ్ఐవి వ్యాధిగ్రస్తులైనటువంటి పిల్లలకు 25% ఉచిత విద్యను అందించాలి అని తెలియజేస్తాయి. సో ఎస్సీ వారికి అయితే 10%, ఎస్టీ వారికి అయితే 4%, బీసీ ఓబీసీ వారికి అయితే 6%, అనాథలు, వీధి బాలలు, హెచ్ఐవి వ్యాధిగ్రస్తులైనటువంటి పిల్లలకైతే 5% అన్ఎయిడెడ్ పాఠశాలలు అంటే ప్రైవేట్ పాఠశాలలు 1 నుండి 8 తరగతుల విద్యను ఉచితంగా అందించాలి. మరియు ఆ ప్రైవేట్ పాఠశాలలో ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ అంటే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ అనేది ఉన్నట్లయితే వాటిని కూడా ఉచితంగానే అందించాలి. సో మీకు చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగి అనేటువంటి ఈ సబ్జెక్ట్లో భాగంగా పెడగాగిలో ఆర్టీ యాక్ట్ 2000 పైన క్వశ్చన్ అనేది తప్పనిసరిగా ఉంటుంది. మీరు ఏ టెట్ క్వశ్చన్ పేపర్ను పరిశీలించినా ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యా హక్కు చట్టం పైన ప్రశ్న తప్పనిసరిగా ఉంటుంది. సో కాబట్టి నెక్స్ట్ పరీక్షకు అటెండ్ కాబోయేటువంటి ఆస్పిరెంట్స్ ఆర్టీ యాక్ట్ 2009ను, ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ను, ఎన్సిఎఫ్ 2005ను, సో బోధనా పద్ధతులు, బోధనా దశలు ఇట్లాంటి విషయాలను పెడగాగిలో భాగంగా మీరు సమగ్రంగా నేర్చుకున్నట్లయితే పరీక్షల్లో మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ పావ్లోవ్ విరమణ నియమం పైన ఒక ప్రశ్న సంధించి ఉన్నారు. సో పావ్లోవ్ యొక్క విరమణ నియమం మనకేం తెలియజేస్తుంది అంటే, జీవుల్లో ఉండేటువంటి చెడు లక్షణాలు కానీ, చెడు అలవాట్లను కానీ, చెడు ప్రవర్తనలను కానీ ఏదేని ఒక ఉద్దీపనను లేదా అంతకంటే ఎక్కువ ఉద్దీపనలను ప్రయోగించడం ద్వారా ఆ చెడు లక్షణాన్ని ఆ జీవి నుండి తొలగించాలి. ఆ చెడు ప్రవర్తనను ఆ జీవి తన నుండి విరమించుకునేటట్లు చేయడమే విరమణ లేదా విలుప్తీకరణ నియమము అనేటువంటి నియమం అవుతుంది. తర్వాత ఈ పరీక్షలో లారెన్స్ కోల్బర్గ్ యొక్క సిద్ధాంతం పైన క్వశ్చన్ చేసి ఉన్నారు. సో లారెన్స్ కోల్బర్గ్ సిద్ధాంతం, జీన్ పియాజే యొక్క సిద్ధాంతం, వైగాటుస్కీ యొక్క సిద్ధాంతం, సో వికాసాలకు సంబంధించి ఈ సిద్ధాంతాలపైన తప్పనిసరిగా క్వశ్చన్ అనేది ఉంటుంది. సో ఈ సిద్ధాంతాలను యాస్పిరెంట్స్ సమగ్రంగా నేర్చుకోవలసినటువంటి అవసరం ఉంది. మరి లారెన్స్ కోల్బర్గ్ యొక్క ఈ దశలు మొత్తంగా ఇందులో 3 స్థాయిలు ఉంటవి. ప్రతి స్థాయిని 2 దశలను ఆధారంగా వివరించారు. అంటే 3 స్థాయిలు 6 దశలు అనేవి ఉంటుంది. ఈ 6 దశలు ఏవైతే ఉన్నాయో ఈ దశలు, ఆ దశల్లో వ్యక్తుల యొక్క నైతిక ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాల పట్ల మీకు స్పష్టమైనటువంటి అవగాహన ఉండాలి. సో నెక్స్ట్ గంగిరెద్దు పాఠ్యభాగ రచయిత. సో గంగిరెద్దు పాఠ్యభాగ రచయిత పల్ల దుర్గయ్య, తెలుగుకు సంబంధించి అడిగినటువంటి ప్రశ్న. నెక్స్ట్ అవ్యయం యొక్క నిర్వచనం, దీనిపైన క్వశ్చన్ అడిగి ఉన్నారు. సో తర్వాత ఈ పరీక్షలో తృతీయ విభక్తి పైన క్వశ్చన్ అడిగి ఉన్నారు. సో తెలుగు ఆ కంటెంట్ గ్రామర్కు సంబంధించి ఈ విభక్తులు ఏవైతే ఉన్నాయో డూమూవులు ప్రథమ విభక్తి అని, నిన్ నన్ లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి, చేతన్ చేన్ తోడంతో తృతీయ విభక్తి, కొరకునుకై చతుర్థి విభక్తి, వలనను కంటెను పట్టి పంచమ విభక్తి, ఈ విభక్తులన్నింటినీ కూడా నేర్చేసుకోండి, ఈజీగా వాటిపైన క్వశ్చన్ అడుగుతూ ఉన్నాడు. నెక్స్ట్ కండికలు రచన. సో కండికలు రచన అనేది గుర్రం జాషువా గారి యొక్క రచన. సో గుర్రం జాషువా అంటేనే మీకు పిరదౌషి, గబ్బిలం, ముంతాజ్ మహల్ మొదలైనటువంటి రచనలు గుర్తుకు రావాలి. సో మీరు తెలుగు రచనలకు సంబంధించి కవులు, వారి యొక్క రచనలు, ఏ రచనకు ఏ రకమైనటువంటి అవార్డు వచ్చింది అనేటువంటి విషయాలను జాగ్రత్తగా నేర్చుకోవాలి. సీమ అనే పదం యొక్క నానార్థాలు, సో వీటిని కూడా మీరు బాగా నేర్చుకోవాలి. నెక్స్ట్ వెన్న అనేటువంటి పదం యొక్క ప్రకృతి వికృతులకు సంబంధించినటువంటి ప్రశ్న. So next question, birds evolved from dash era అని క్వశ్చన్ చేయడం జరిగింది. సో ఆన్సర్ వచ్చేసి మీసోజాయిక్ ఎరా. పక్షులు అనేవి ఈ ఎరలో అంటే ఈ యుగంలో ఆవిర్భవించడం జరిగింది. సో నెక్స్ట్ మ్యాథమెటిక్స్ సంబంధించి ఏదో క్వశ్చన్ అడిగి ఉన్నారు. తర్వాత ఈక్విలేటరల్ ట్రయాంగిల్ పెరిమీటర్ అని క్వశ్చన్ చేయడం జరిగింది. So next which figure has zero symmetry lines అని క్వశ్చన్ చేయడం జరిగింది. సో మ్యాథమెటిక్స్ అదేవిధంగా సైన్స్ వాళ్ళకు జరిగినటువంటి పరీక్ష ఇది. సో ఆ పరీక్షలో ఈ విధమైనటువంటి ప్రశ్నలు వచ్చి ఉన్నాయి. సో నెక్స్ట్ ఈ పరీక్షలో స్మాలెస్ట్ ఆడ్ ప్రైమ్ అనేటువంటి క్వశ్చన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏ ఆర్టికల్ను అనుసరించి అసెంబ్లీ అండ్ రాష్ట్రంలో పాలనను రద్దు చేయడానికి రాష్ట్రపతికి విన్నవిస్తారు అని క్వశ్చన్ చేయడం జరిగింది. సో ఈ విధమైనటువంటి క్వశ్చన్ అడిగి ఉన్నారు. తర్వాత మేఘాలయ స్టేట్ ఏ తెగల ద్వారా ఏర్పడింది? సో నెక్స్ట్ క్వశ్చన్, నవోదయ స్కూల్స్లో సరౌండింగ్ చిల్డ్రన్ అడ్మిషన్స్ పర్సంటేజ్ అంటే నవోదయ పాఠశాలలో గ్రామీణ నేపథ్యాన్ని కలిగి ఉన్నటువంటి విద్యార్థులకు 75% అడ్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. 1986 జాతీయ విద్యా విధానం యొక్క సిఫార్సులకు అనుగుణంగా 1987లో నవోదయ పాఠశాలలు ప్రారంభమయ్యాయి.
గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతిభావంతులైనటువంటి విద్యార్థులకు గుణాత్మకమైనటువంటి ఉన్నత విద్యను అందించడం కోసం ఈ పాఠశాలలు ఉద్దేశించబడినవి నవోదయ పాఠశాలలు. మీకు ఇంతకు పూర్వం ఒక పరీక్షలో నవోదయ పాఠశాలల్లో ఏ తరగతిలో అడ్మిషన్ కల్పిస్తారని క్వశ్చన్ చేశారు. 6th క్లాస్లో అడ్మిషన్ కల్పిస్తారు. 6th class నుంచి ఇంటర్మీడియట్ వరకు ఇంగ్లీష్ మీడియంలో గుణాత్మకమైనటువంటి విద్య అనేది అందించబడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ ఇంగ్లీష్కు సంబంధించి డెలిబరేట్లీ మీనింగ్ అని క్వశ్చన్ చేయడం జరిగింది. డెలిబరేట్లీ అంటే ఉద్దేశపూర్వకంగా. హంబుల్ యొక్క ఆపోజిట్ వర్డ్ హంబుల్ అంటే ప్రౌడ్ అనేటువంటి సమాధానం వస్తుంది. Who said Indian by blood but British by words? So ఈ స్టేట్మెంట్ ఇచ్చింది ఎవరు అని క్వశ్చన్ చేయడం జరిగింది. ఈ స్టేట్మెంట్ ఇచ్చింది ఎవరు అంటే లార్డ్ మెకాలే అనేటువంటి ఆంగ్లేయ అధికారి, ఆంగ్లేయ విద్యావేత్త. నెక్స్ట్ బ్రూనర్ థియరీకి సంబంధించినటువంటి ప్రశ్న. సో బ్రూనర్ యొక్క థియరీ ఏమిటి అంటే బోధన అభ్యసన సిద్ధాంతం, లేదా దీన్నే శిక్షణ సిద్ధాంతం అంటాం, లేదా ఆవిష్కరణ అభ్యసన సిద్ధాంతం అంటాం. సో ఈ సిద్ధాంతము నిర్మాణాత్మక వాదం ఏ విధంగా జ్ఞాన నిర్మాణాన్ని తెలియజేస్తుందో ఈ సిద్ధాంతం కూడా జ్ఞాన నిర్మాణాన్ని తెలియజేస్తుంది. అంటే బ్రూనర్ ఏమంటాడు అంటే బోధనాంశం ప్రధానమైనది కాదు, బోధన జరిగే విధానం ప్రధానమైనది అంటాడు. So important. So కాబట్టి బ్రూనర్ను నిర్మాణాత్మక వాదాలతో పోల్చడం జరుగుతుంది. సో బ్రూనర్ థియరీని సమగ్రంగా నేర్చుకోండి. ఈ పరీక్షలో నెక్స్ట్ క్వశ్చన్ మెచ్యూరిటీ డిపెండ్ on అని క్వశ్చన్ చేయడం జరిగింది. మెచ్యూరిటీ పరిపక్వత. సో మీకు పెరుగుదల అంటే ఏమిటి, పరిపక్వత అంటే ఏమిటి, వికాసం అంటే ఏమిటో స్పష్టమైనటువంటి అవగాహన ఉండాలి. మరి పరిపక్వత దేనిపైన ఆధారపడి ఉంటుంది అంటే పరిపక్వత అనేది అనువంశికత పైన ఆధారపడి ఉంటుంది. పరిపక్వత పైన దేని ప్రభావం ఉంటుంది అంటే అనువంశికత ప్రభావం ఉంటుంది. పరిపక్వత దేనిపైన ఆధారపడుతుంది అంటే అనువంశికత పైనే ఆధారపడుతుంది. అనువంశికత పైన పరిపక్వత అనేది ఆధారపడడం జరుగుతుంది. మరి పరిపక్వత అనేది ఉన్నప్పుడే వ్యక్తిలో అభ్యసనం అనేది జరుగుతుంది. అంటే అభ్యసనం జరగాలి అంటే ఖచ్చితంగా పరిపక్వత అనేది ఉండాలి. Next episodic memory. Episodic memory పైన ఒక అప్లికేషన్ బిట్ వచ్చినట్టుగా మన యాస్పిరెంట్స్ మన దృష్టికి తీసుకొని రావడం జరిగింది. సో ఎపిసోడిక్ మెమొరీ అనేది ఒక రకమైనటువంటి దీర్ఘకాలిక స్మృతి. ఇది లాంగ్ టైమ్ మెమొరీ. మన యొక్క జీవిత అనుభవాలన్నీ కూడా, సో ఇక్కడ ఎపిసోడిక్ అంటేనే మన ఎపిసోడిక్ మెమరీలో ఏముంటాయి అంటే మన జీవిత అనుభవాలన్నీ నిలిచి ఉంటాయి. సో మనం జన్మించిన నాటి నుంచి ప్రస్తుత వయస్సు వరకు మనం పొందినటువంటి అనుభవాలన్నీ నిలిచి ఉండేటువంటి స్మృతి ఏమిటి అంటే ఎపిసోడిక్ మెమొరీ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆటోబయోగ్రఫీస్ రాసుకునేటువంటి వ్యక్తులు ఉంటారు. అంటే తన ఆటోబయోగ్రఫీలో తన జీవితకాలంలో జరిగినటువంటి సంఘటనలు, తన జీవితకాలంలో ఎదురైనటువంటి అనుభవాలను రాసుకుంటాడు. మరి ఆటోబయోగ్రఫీలు రాసుకునేటువంటి వ్యక్తులు ఏ స్మృతి పైన ఆధారపడతారు అంటే ఎపిసోడిక్ మెమొరీ పైన ఆధారపడతారు. Next question, text book role in learning.
అభ్యసనంలో టెక్స్ట్ బుక్స్ యొక్క పాత్ర పైన క్వశ్చన్ చేసి ఉన్నారు. సో మనం ఆప్షన్స్ను బట్టే సమాధానాన్ని ఎన్నుకోవడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ సింహాసన ద్వాత్రింశిక రచన. సింహాసన ద్వాత్రింశిక ఇది కొరవి గోపరాజు రాసినటువంటి రచన. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగులో తొలి రామాయణం. సో తెలుగులో మనందరికీ తెలుసు తొలి రామాయణం ఏమిటి అంటే రంగనాథ రామాయణము. ఈ రంగనాథ రామాయణం అనేది ఒక ద్విపద కావ్యము. దీనిని గోన బుద్ధారెడ్డి రచించడం జరిగింది. తర్వాత లింగ వచన విభక్తి కానిది ఏమిటి అనేది ఈరోజు పరీక్షలో అడిగినటువంటి ప్రశ్న. నెక్స్ట్, రాము అన్నం తిన్నాడు, రాము బడికి వెళ్ళాడు అనే వాక్యాన్ని ఏకవాక్యంగా రాస్తే ఏమవుతుంది? సో దీన్ని ఏకవాక్యంగా రాయాలి అని క్వశ్చన్ చేశాడు. అంటే సామాన్య వాక్యాలను సంయుక్త వాక్యంగా రాయాలి. నెక్స్ట్ కంచర్ల గోపన యొక్క శతకం. కంచర్ల గోపన యొక్క శతకం ఏమిటి అంటే దాశరథి శతకం. అది అతని యొక్క శతకం. తర్వాత ఏమని అనేటువంటి పదం యొక్క సంధి. ఏమని, ఏమి ప్లస్ అని, ఏమి ఈ, ఈకి ఆ అనేది అంటే ఇకారానికి అచ్చుపరం అవుతుంది. అచ్చుపరమైనట్లయితే అది ఇకార సంధి, అంటే ఇత్వ సంధి అవుతుంది. ఇత్వ సంధి లేదా ఇకార సంధి. సో టీజీ టెట్ ఎటువంటి పరీక్ష అని క్వశ్చన్ చేయడం జరిగింది. సో టీజీ టెట్, ఈ టెట్ అనేది టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్, ఒక అర్హత పరీక్ష. సో ఇది ఒకవేళ ప్రజ్ఞా పరీక్షలకు సంబంధించి ఇలా క్వశ్చన్ అడిగి ఉన్నట్లయితే టీజీ టెట్ అనేటువంటి పరీక్ష ఒక గ్రూప్ టెస్ట్ అవుతుంది, అది సామూహిక పరీక్ష అవుతుంది. సామూహిక పరీక్షలన్నీ కూడా మనకు స్పీడ్ టెస్టులు అవుతాయి. సో కాబట్టి అది వేగ పరీక్ష అవుతుంది. సో టీజీ టెట్ అనేది ఒక శాబ్దిక పరీక్ష అవుతుంది. సో ఇది ఒక పేపర్ పెన్సిల్ పరీక్ష కూడా అవుతుంది. ఒకవేళ అలా అడిగినట్లయితే, లేదు ఇది అర్హత పరీక్షన, ఉపాధ్యాయ నియామక పరీక్షన, తర్వాత లోప నిర్ధారణ పరీక్షన, ఇట్లాంటి క్వశ్చన్స్ అడిగినట్లయితే అది ఉపాధ్యాయ అర్హత పరీక్ష అవుతుంది. నెక్స్ట్ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం పైన క్వశ్చన్ అడిగి ఉన్నారు. ఇన్సైట్ఫుల్ లెర్నింగ్ థియరీ, గెస్టాల్ట్ వాదాన్ని సమర్థించేటువంటి సిద్ధాంతము. జర్మన్ దేశానికి చెందినటువంటి వుల్ఫ్ గ్యాంగ్ కోహిలర్ అనేటువంటి సైకాలజిస్టు ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. మీకు అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం అంటే ఒకే విషయం గుర్తుండాలి. ఏంటది? ప్రత్యక్ష వ్యవస్థీకరణం ద్వారా సమస్యకు పరిష్కారం మెరుపురాగా రావడమే అంతర్దృష్టి అభ్యసనం. ఓకే, ఈ ఒక్క విషయాన్ని మీరు గుర్తుంచుకున్నట్లయితే ఆ సిద్ధాంతం మీకు స్పష్టంగా అర్థమైపోతుంది. నెక్స్ట్ టిఏటి పరీక్షని క్వశ్చన్ చేయడం జరిగింది. So TAT means thematic apperception test. దీన్ని ఇతివృత్త గ్రాహిక పరీక్ష అంటాం. అమెరికా దేశానికి చెందినటువంటి ముర్రే అండ్ మోర్గాన్ అనేటువంటి సైకాలజిస్టులు వ్యక్తుల యొక్క మూర్తిమత్వాన్ని ప్రక్షేపక విధానంలో, ఇది ఒక ప్రొజెక్టివ్ టెస్ట్, ప్రక్షేపక విధానంలో అంచనా వేయడానికి ఈ పరీక్షను రూపొందించారు. ఈ పరీక్షలో మొత్తంగా 31 కార్డ్స్ ఉంటవి. అందులో 30 కార్డ్స్లో మనుషుల యొక్క చిత్రపటాలను కలిగి ఉంటాయి. సో ఇలా మనుషుల యొక్క చిత్రపటాలను కలిగి ఉన్నటువంటి కార్డుల ద్వారా వ్యక్తుల యొక్క మూర్తిమత్వాన్ని అంచనా వేసేటువంటి పరీక్ష ఏమిటి అంటే టిఏటి పరీక్ష.
థీమాటిక్ అపర్సెప్షన్ టెస్ట్ అనేటువంటి పరీక్ష. సో వ్యక్తుల యొక్క మూర్తిమత్వాన్ని అంచనా వేయడంలో ఎక్కువగా విరివిగా ఉపయోగించేటువంటి పరీక్ష ఏమిటి అంటే థీమాటిక్ అపర్సెప్షన్ టెస్ట్. అదొక ప్రొజెక్టివ్ టెస్ట్. నెక్స్ట్ వైయక్తిక భేదాలకు సంబంధించి క్వశ్చన్ చేసి ఉన్నారు. సమరూప కవలలు అని క్వశ్చన్ చేశారు. మరి సమరూప కవలలు అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య ఉండేటువంటి భేదాలు ఏమవుతాయి అంటే వ్యక్తంతర వైయక్తిక భేదాలు అనేవి కావడం జరుగుతుంది. So inter individual differences, ఇద్దరు వ్యక్తుల మధ్య ఉండేటువంటి భేదాలు. సో నెక్స్ట్ ఈ పరీక్షలో పునర్బలన నియమాలపైన క్వశ్చన్ చేయడం జరిగింది. మనకు పునర్బలన నియమాలను ప్రతిపాదించింది ఎవరు అని అంటే పునర్బలన నియమాలు మనకు అమెరికా దేశానికి చెందినటువంటి Burrhus Frederic Skinner, BF Skinner పునర్బలనాలను రెండు రకాలుగా తెలియజేశారు. ధనాత్మక పునర్బలనం, రుణాత్మక పునర్బలనం. ఈ స్కిన్నర్ యొక్క పునర్బలన నియమాల సంఖ్య ఎంత అంటే 4 పునర్బలన నియమాలు ఉంటాయి. నిరంతర పునర్బలన నియమము అని, స్థిరకాల వ్యవధి పునర్బలన నియమము అని, స్థిర నిష్పత్తి పునర్బలన నియమము అని, చరశీల పునర్బలన నియమము అని. సో ఈ పునర్బలన నియమాలపైన క్వశ్చన్ అడిగి ఉన్నారు. Very simple. So మన యొక్క సైకాలజీ లక్ష్మీ గణేష్ యూట్యూబ్ ఛానల్లో మీరు ప్లేలిస్ట్లో psychology classes అనేటువంటి ప్లేలిస్ట్లో చూసినట్లయితే ఆల్మోస్ట్ సైకాలజీకి సంబంధించినటువంటి అన్ని క్లాసెస్ మీకు ఫ్రీగానే యూట్యూబ్లో అందుబాటులో ఉన్నవి. సో కాబట్టి టెట్ ఆస్పిరెంట్స్, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ డిఎస్సి ఆస్పిరెంట్స్ ఈ క్లాసెస్ను మీరు పరీక్షలో మంచి మార్కులను సాధించడం కోసం యూటిలైజ్ చేసుకోండి. సో ఈ వీడియోను చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ అందరూ తప్పనిసరిగా వీడియోను లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. సో న్యూ విజిటర్స్ ఎవరైనా మన ఛానల్ని నూతనంగా విజిట్ చేస్తున్నట్లయితే డెఫినెట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులందరికీ షేర్ చేయగలరు. So thank you one and all.